ఆత్మీయ ఆరాధనా సందేశము ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. మీరందరూ కూడా దేవుని కృపలో క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. ఈరోజు ఒక చక్కని పాఠ్యాంశమును పరిశుద్ధ గ్రంథం నుండి మనం ఆలోచన చేద్దాం. అదేమిటంటే, మనము ఎప్పుడూ కూడా పైపైన చూచినటువంటి దానిని బట్టి ఒక నిర్ణయానికి రాకూడదు. ఎందుకంటే ఆంతర్యమున లోతున ఇంకా మనము తెలుసుకోవలసినటువంటి సంగతులు మిగిలి ఉంటాయి. కనుక ఎప్పుడూ కూడా పైపైన చూచినటువంటి దానిని బట్టి, వెలిచూపు అంటారు దానిని, వెలిచూపు. మనము పైకి చూచిన దానిని బట్టి లేక ఏదో ఒకరి నోట విన్నదానిని బట్టి ఎప్పుడూ కూడా ఒక నిర్ధారణకు రాకూడదు. ఈ మధ్యకాలంలో డీప్ ఫేక్ వీడియోస్ అని కొన్ని వస్తున్నాయి. డీప్ ఫేక్ వీడియోస్ అంటే ఆ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి వేరే ఒకరు, కానీ ఈ డీప్ ఫేక్ వీడియో టెక్నాలజీ ద్వారా ఆ వ్యక్తి యొక్క ఫేస్ మార్చేస్తున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క ఐడెంటిటీ ముఖ్యంగా మనం ఫేస్ని బట్టి చూస్తాం. ఈయన ఫలానా వ్యక్తి, ఈమె ఫలానా వ్యక్తి అని చెప్పి ఎవరినైనా మనం గుర్తుపట్టాలంటే కనుక వారి యొక్క ఫేస్ మనం చూస్తాం. మొట్టమొదట ఫేస్ని మనం గుర్తిస్తాం. అయితే డీప్ ఫేక్ వీడియోస్ అనేటువంటి సాంకేతికత ద్వారా ఈ మధ్యకాలంలో కొంతమంది ఈ సోషల్ మీడియాలో ప్రాచుర్యాన్ని పొందు నిమిత్తం ఏం చేస్తున్నారంటే, వేరే వారి వీడియోలకు కొందరు ప్రముఖుల యొక్క ముఖాన్ని తగిలిస్తున్నారు. వేరే వారి వీడియోలకు ప్రముఖుల యొక్క ముఖాన్ని తగిలిస్తున్నారు. అంటే వారి ముఖం తీసుకుని వచ్చి వీరి ముఖానికి యాడ్ చేస్తున్నారు. వీడియో చూస్తే ఎలా అనిపిస్తుందన్నమాట, ఇది ఈ ప్రముఖులే తీసుకున్నటువంటి వీడియో అని అనిపిస్తుంది. బాగా పేరుగాంచినటువంటి వ్యక్తుల యొక్క వీడియో ఏమో అనిపిస్తుంది. కానీ అది వారి వీడియో కాదు, ఫేస్ మార్ఫింగ్ చేశారు. ఇంతకు ముందైతే ఫోటోలకు మార్ఫింగ్ చేసేవారు, ఇప్పుడైతే వీడియోలో ఉన్నటువంటి ఆ కదిలే చిత్రానికి కూడా ఫేస్ని మార్ఫింగ్ చేసేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ అది.
టెక్నాలజీ వల్ల దుష్ప్రభావాలు కూడా ఉంటాయి. ఈ డీప్ ఫేక్ వీడియోస్ వలన చాలామంది ఇబ్బంది పడుతున్నారు నేటి కాలంలో. ఇక్కడ మనం ప్రధానంగా దృష్టించవలసినటువంటి విషయం ఏంటంటే, ఏ విషయాన్ని కూడా పైకి చూచిన దానిని బట్టి, పైకి విన్న దానిని బట్టి మనము ఒక నిర్ధారణకు రాకూడదు. ఇది పరిశుద్ధ గ్రంథంలో తెలియచేయబడినటువంటి అద్భుతమైనటువంటి విషయం. ముఖ్యంగా భక్తి విషయంలో, ఆధ్యాత్మికత విషయంలో మనం ఎలా ఉండాలి? ప్రతిదానిని పరిశీలించేవారముగా ఉండాలి, ఆంతర్యమున ఆలోచించేవారముగా ఉండాలి. అంతే తప్ప ఏదో పైకి మనము విషయాన్ని తెలుసుకొని పై పైన చూచిన దానిని బట్టి, పై పైన విన్న దానిని బట్టి, ఎవరో చెప్పిన దానిని బట్టి ఒక నిర్ధారణకు ఎప్పుడూ రాకూడదు, ఎప్పుడూ రాకూడదు. పరిశుద్ధ గ్రంథంలో ఒకానొక వాక్య భాగాన్ని ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 13వ వాక్యాన్ని మీరు చూడండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 13వ వాక్యం. ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును. ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును. ఒకడు నవ్వుతున్నాడు కదా అని అతడు పూర్తిగా సంతోషంలో ఉన్నాడా అని మీరు అనుకోకండి. ఎందుకంటే ఇది వెలిచూపు. వెలిచూపును బట్టి అతడు నవ్వుతున్నట్టు కనిపించినా కానీ హృదయములో దుఃఖం ఉండవచ్చు, హృదయంలో దుఃఖం ఉండవచ్చు. అలాగే ఒకడు ఏడుస్తున్నాడు అనుకోండి, అది హృదయపూర్వకమైనటువంటి దుఃఖం కాకపోవచ్చు, పైకి నటిస్తూ ఏడవచ్చు. కొంతమంది నటీనటులు చూడండి ఏడుస్తూ ఉంటారు. అలాగని వారికి వచ్చినటువంటి ఆ ఏడుపు నిజమైనదా అంటే కాదు. వారు ఆ సీన్కి తగ్గట్టుగా ఏడుస్తారు, ఆ సీన్కి తగ్గట్టుగా కొందరు నవ్వుతారు. అవి నటన కనుక, నటీనటుల యొక్క నటనకు సంబంధించినటువంటి విషయాలు కనుక మనకి ఇట్టే అర్థమవుతుంది. కానీ లోకములో, జీవనములో ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఒకడు నవ్వుచుండెనను హృదయమున దుఃఖం ఉండవచ్చును, మనకు తెలియదు. హృదయములో ఏముందో మనకు తెలియదు, హృదయపు లోతుల్లో ఏముందో మనకు తెలియదు. దుఃఖం ఉందా, నిజంగానే సంతోషం ఉందా? హృదయంలో ఉన్న సంతోషాన్ని బట్టి నవ్వుతున్నాడా? హృదయంలో దుఃఖాన్ని ఉంచుకొని పైకి నవ్వుతున్నాడా? హృదయంలో బాధను ఉంచుకొని పైకి ఆనందాన్ని వెళ్ళబుచ్చుతున్నాడా అనేటువంటి విషయం మనకు తెలియదు. కనుక మనము వెలిచూపును బట్టి ఒక నిర్ణయానికి ఎప్పుడూ కూడా రాకూడదు. కేవలం ఈ విషయంలోనే మాత్రమే కాదు, ప్రతి విషయంలో కూడా.
ప్రతి సందర్భంలో కూడా మీరు ఏదైనా ఒక విషయాన్ని విన్నారనుకోండి, ఏదైనా ఒక విషయాన్ని చదివారనుకోండి, దానిని మీరు పరిశీలించాలి. అందులో ఎంతవరకు నిజం ఉంది అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఫేక్ న్యూస్ ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే సోషల్ మీడియా యొక్క ప్రాచుర్యం బాగా పెరిగింది. సోషల్ మీడియాలో పేరు సంపాదించుకోవటానికి, ఎక్కువ మంది ఫ్యాన్స్ని సంపాదించుకోవటానికి, ఆ ఫ్యాన్ బేస్ పెంచుకోవటానికి చాలామంది అడ్డదారులు తొక్కుతున్నారు. ఆ అడ్డదారుల్లో ఒకానొకటి ఈ ఫేక్ న్యూస్. ఈ ఫేక్ న్యూస్ను మనుషులకు ఆసక్తికరంగా గనుక వ్రాస్తే ఎక్కువ మంది ఆకర్షితులవుతారు, ఎక్కువ మంది నా న్యూస్ చదువుతారు, వింటారు, చూస్తారు. కనుక ఈ విధంగా రాసేద్దామని కొంతమంది ఈ అడ్డదారులు తొక్కుతూ సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ సృష్టిస్తున్నారు. కనుక ఏ విషయాన్ని కూడా మీరు పైకి చూచిన దానిని బట్టి నమ్మవద్దు. పైకి చూచిన దాన్ని బట్టి, పైకి విన్నదాన్ని బట్టి మీరు నమ్మవద్దు. ముఖ్యంగా భక్తి విషయంలో దేవుని గ్రంథమును పరిశీలించి మనం చదువుకోవాలి. దేవుని గ్రంథమును పరిశీలించి మనం చదువుకోవాలి. అంతే తప్ప పై పైన చదువుతూ ఏదో మనకు అర్థమైనంత మట్టుకు అర్థమవుతుందిలే, పరిశీలనాత్మకంగా ఎందుకు, దేవుడు వ్రాయించినటువంటి భావం మనకెందుకు, ఆంతర్యం మనకెందుకు అనుకుంటే అసలు విషయం మనకు అర్థం కాదు. అసలు విషయం లోపలే ఉండిపోతుంది. పై పైన మనం అనుకున్నది మాత్రమే మనకు కనిపిస్తుంది. పై పైన మనం అనుకున్నది మాత్రమే మనకు కనిపిస్తుంది. అలాంటి సందర్భాలు చాలా ప్రమాదకరమైనవి. అవి ఆత్మీయ జీవితాన్ని కృంగుబాటుకు లోను చేస్తాయి. కనుక దేవుని గ్రంథాన్ని ఎప్పుడూ కూడా పరిశీలనాత్మకంగా మనం చదవాలి, పరిశీలనాత్మకంగా తెలుసుకోవాలి. ఏ సందర్భాన్నైనా సరే, ప్రారంభం నుంచి ఆదికాండము మొదలుకొని ఆదాము హవ్వల సందర్భం అయినా, లేక బాబెలు గోపురము సందర్భం అయినా, నోవహు జలప్రళయం సందర్భం అయినా, ఇశ్రాయేలీల సందర్భాలైనా, యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చినటువంటి దినములను గూర్చినటువంటి సందర్భం అయినా, ప్రారంభ శతాబ్దాన్ని గూర్చినటువంటి సందర్భం అయినా, దేనినైనా కానీ మనము నిశితంగా పరిశీలిస్తూ చదువుకోవాలి, పరిశీలిస్తూ అర్థం చేసుకోవాలి. సంగతులను పైపైన చూస్తే, పైపైన చదివితే మనకేదో ఒక భావం తోస్తుంది, కానీ అసలు దేవుడు ఏ భావంతో రాయించాడనేటువంటి విషయం మనకు అర్థం కాదు. కనుక ఎప్పుడూ కూడా వెలిచూపుని బట్టి మనం ఒక నిర్ణయానికి రానే రాకూడదు. ఏ విషయాన్ని కూడా మనకు అర్థమైనంత వరకు సరిపెట్టుకొని అసలు విషయం ఏమిటో తెలుసుకోకుండా మనం ముగించకూడదు.
అందుచేతనే పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన మీరు సంగతులను పైపైన మాత్రమే చూస్తున్నారు అని చెప్పి ఆ యొక్క విధానం మంచిది కాదు అని ఆయన నేర్పిస్తున్నారు. ఒక్కసారి మనం చూద్దాం. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 10వ అధ్యాయము 7వ వాక్యాన్ని మీరు చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 7వ వాక్యం, సంగతులను పై పైననే మీరు చూచుచున్నారు. సంగతులను మీరు పై పైననే చూచుచున్నారు. చూసారా? అంటే చాలామంది మనుషులు భక్తి జీవితంలో కూడా దేవుని గ్రంథము దగ్గరకు వచ్చినప్పటికీ కూడా సంగతులను ఎలా చూడడానికి అలవాటు పడిపోయారు? పై పైననే. అంటే ఏదో నామకార్థంగా చదవడం, నామకార్థంగా తెలుసుకోవడం, నామకార్థంగా ముగించుకోవడం. ఈ విధంగా మీరు పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ఈ విధంగానే భక్తిలో కొనసాగుదాం అనుకుంటే గనక మీరు భక్తి యొక్క అసలైనటువంటి సారాంశాన్ని వెలికి తీయలేరు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలి, పై పైన చూచి కాదు. దేవుని గురించి మీకు అర్థం కావాలంటే లోతైనటువంటి మర్మములను మీరు గ్రహించగలగాలి. ఆయన అదృశ్య లక్షణములను మీరు ఆశాంతం తెలుసుకోగలగాలి. అప్పుడు మాత్రమే మీకు విషయం అర్థమవుతుంది. ఆయన ఉత్తముడు. కేవలం మాటల వరకు మీరు విని చదువుకుని వెళ్ళిపోతే కుదరదు. రుచి చూచి తెలుసుకోవాలంటే అనుభవంలో మీరు యెహోవా ఉత్తముడని గ్రహించాలి. పరిశీలనాత్మకమైనటువంటి దృష్టి మీలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీద నివసించినటువంటి దినములలో ఆయన devuni vakyamu ప్రకటిస్తున్నప్పుడు చాలామంది చుట్టూ ఉన్నటువంటి యూదులు ఆయనను అర్థం చేసుకోలేకపోవడానికి కారణం ఏంటంటే వారు సంగతులను పై పైననే చూచారు. వారు సంగతులను ఎలా చూచారు? పై పైననే. యేసు ప్రభువు బోధిస్తున్నారు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు, క్రొత్త నిబంధనను ఆయన మనుషులకు పరిచయం చేస్తున్నారు, తండ్రి అయిన దేవుని గూర్చి ఆయన బయలుపరుస్తున్నారు. మరి చుట్టూ ఉన్నటువంటి యూదులు గ్రహించగలిగారా? ఉన్నతుడైనటువంటి దేవుని కుమారుడు వారి మధ్య ఉండి దేవుని యొక్క మాటలను స్వచ్ఛమైనవిగా వారికి ప్రకటిస్తున్నప్పుడు, స్వలాభాపేక్ష లేకుండా వారికి బోధిస్తున్నప్పుడు మరి చుట్టూ ఉన్న వారందరూ విని గ్రహించగలిగారా అంటే గ్రహించలేకపోయారు. కారణం ఏమిటి అనగానే అక్కడ ఒకే ఒక కారణం మనకు కనిపిస్తుంది. వారు పై పైన మాత్రమే సంగతులను వింటున్నారు, పై పైన మాత్రమే సంగతులను చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఉదాహరణకి విశ్రాంతి దినమును గూర్చి మనం ఆలోచన చేయగలిగితే, విశ్రాంతి దినములో ఉన్నటువంటి మర్మమును ఆయన తెలియజేస్తున్నప్పుడు ఆ సారాంశాన్ని వారు గ్రహించకుండా యేసుక్రీస్తు ప్రభు విశ్రాంతి దినమును ఉల్లంఘిస్తున్నాడు అని ఆయన మీద నేరం మోపుతున్నారు. సంగతులను పై పైననే చూడటం వలన ఎంత ప్రమాదం జరుగుతుందో చూడండి. యేసుక్రీస్తు ప్రభువేమో విశ్రాంతి దినమునకే ఆయన యజమాని, విశ్రాంతి దినమునకే ఆయన ప్రభువు. విశ్రాంతి దినములో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పరమార్థాన్ని, రహస్యాన్ని ఆయన తెలియజేస్తున్నారు. విశ్రాంతి దినమున ఒకరిని స్వస్థపరచటం దేవుని దృష్టికి అన్యాయమేమీ కాదు. మీలోనే ఒకడు ఒకవేళ మీరు పెంచుకుంటున్నటువంటి ఒక పశువు గుంటలో పడిపోతే విశ్రాంతి దినమున పడిపోయింది కదా అని చెప్పి తీయడా బయటికి? అలాంటిది ఇదిగో ఎన్నో ఏండ్ల నుండి బాధపడుతున్నటువంటి వీరిని, సాతాను బంధకములలో ఉన్నటువంటి వీరిని, మనుష్యులను, దేవుని కుమారులను, దేవుని పిల్లలను నేను విడిపించినందుకు ఇది విశ్రాంతి దినము, ఈ రోజు నీవు స్వస్థపరచకూడదని మీరు ఎందుకు చెబుతున్నారు? మీరు సంగతులను పై పైననే చూచుచున్నారు, దేవుని యొక్క ఆంతర్యాన్ని గ్రహించలేకపోయారు అని యేసుక్రీస్తు ప్రభు ప్రకటిస్తున్నప్పుడు వారందరూ ఏమంటున్నారు? విషయాన్ని గ్రహించడం లేదు, పై పైననే చూడడానికి అలవాటు పడిపోయారు. యేసుక్రీస్తు విశ్రాంతి దినమును ఉల్లంఘించాడు అని ఆయన మీద నేరం మోపుతున్నారు. మోషే ధర్మశాస్త్రమును గూర్చి ఆయన పరిపూర్ణంగా తెలియచేయటానికి మొదలుపెట్టినప్పుడు మోషే ధర్మశాస్త్రమును యేసుక్రీస్తు ప్రభు అతిక్రమిస్తున్నాడనేటువంటి నిందను ఆయన మీద వేశారు. ఇవన్నీ ఎందుకు అనగానే వీరు పై పైననే యేసుక్రీస్తు యొక్క బోధన వింటున్నారు, ప్రభు యొక్క ప్రకటనలను వారు పై పైననే చూస్తున్నారు, పై పైననే వింటున్నారు, కనుక గ్రహించలేకపోతున్నారు. వారు చిన్ననాటి నుండి కూడా అదే విధానంలో ఉండిపోయారు. సంగతులను పై పైన చూడటమే, ఏదో పైకి చూచిన దానిని బట్టి నమ్మడమే, పైకి విన్న దానిని బట్టి నమ్మడమే. అటువంటి పరిస్థితులలో ఉండిపోయిన వారందరూ కూడా ప్రభువుకు దూరం అయిపోయారండి. అందుచేతనే ప్రభువు వారి విషయంలో ఏమంటున్నారో ఒక్కసారి చూడండి. యోహాను సువార్త 7వ అధ్యాయము 24వ వాక్యాన్ని మీరు చూడండి. యోహాను సువార్త 7వ అధ్యాయము 24వ వాక్యం, వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను. వెలిచూపును బట్టి తీర్పు తీర్చొద్దు అంటే పైకి మీకు కనిపించినది వేరే, మీ భావాలు వేరే, మీరు అనుకున్నది వేరే, అసలు విషయం వేరే. కనుక ఎప్పుడు కూడా వెలిచూపును బట్టి తీర్పు తీర్చవద్దు. యేసుక్రీస్తు ప్రభువుకు వారు వెలిచూపును బట్టి తీర్పు తీరుస్తున్నారు. వెలిచూపును బట్టి అంటే పైకి చూచిన దానిని బట్టి, పైకి వారికి తెలిసిన దానిని బట్టి విశ్రాంతి దినమును ఆయన ఉల్లంఘించాడు అనుకుంటున్నారు.
విశ్రాంతి దినమును ఆయన ఉల్లంఘించాడు అనుకుంటున్నారు. అలాగే ప్రవక్తలను ఆయన తప్పుపడుతున్నాడేమో అనుకుంటున్నారు. మోషేను కావచ్చు, లేకపోతే అబ్రహాము గారిని కావచ్చు, లేక మిగిలినటువంటి దావీదు గారిని కానీ మిగిలిన వారిని గూర్చి కావచ్చు, ఆ ప్రవక్తలను ఈయన తప్పుపడుతున్నాడేమో, ఆ ప్రవక్తలకు భిన్నంగా బోధిస్తున్నాడేమో, ధర్మశాస్త్రమును అతిక్రమిస్తున్నాడేమో అని వీరు పొరపాటు పడుతున్నారు. అందుచేతనే ప్రభు వారితో చెబుతున్నారు, వెలిచూపును బట్టి తీర్పు తీర్చొద్దు, వెలిచూపును బట్టి తీర్పు తీర్చొద్దు. నేను సత్యవంతుని దగ్గర నుండి వచ్చాను, నేను సత్యమందు ప్రతిష్ఠ చేయబడి లోకమంతటిని కూడా సత్యమునందు నడిపించుటకు నేను వచ్చాను అని ప్రభువారు తెలియజేస్తున్నారు. వెలిచూపును బట్టి తీర్పు తీర్చక ఎలా తీర్పు తీర్చాలి? న్యాయమైన తీర్పు, న్యాయమైన తీర్పు తీర్చుడనను. న్యాయమైన తీర్పు తీర్చాలంటే ఏం చేయాలి? విషయాలన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. చూడండి, ఈ లోకంలో కూడా న్యాయస్థానాలు ఉన్నాయి, జడ్జీలు ఉన్నారు, న్యాయవాదులు, న్యాయమూర్తులు ఉన్నారు. వీరు ఏదైనా ఒక విషయాన్ని వెంటనే తీర్పు తీర్చేసి ముగించేస్తారా? చాలా ఆలస్యం చేస్తారు. ఎందుకు ఆలస్యం చేస్తారు? పూర్వోపరాలన్నీ కూడా పరిశీలించటానికి, కేసు యొక్క పూర్వోపరాలన్నీ కూడా పరిశీలించటానికి, వాదోపవాదాలన్నీ విన్న తర్వాత చివరిగా ఏదో ఒక రోజున తీర్పిస్తారు. ఆ తీర్పులలో కూడా ఈరోజు తప్పులు దొర్లుతున్నాయంటే చాలా నిశితంగా పరిశీలించాలి అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఏ విషయాన్నైనా సరే మీడియా అంతా తనకు తెలిసిన దానిని, తాను విన్నదానిని, తాను చూచిన దానిని కోడే కూస్తుంది. మీడియాలో వచ్చినది అంతటిని కూడా మనం గ్రుడ్డిగా నమ్మడానికి కూడా వీలు లేదు. ఏ విషయాన్నైనా సరే సమూలంగా మనం పరిశీలన చేయాలి, సమూలంగా మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఒక నిర్ధారణకు రావాలి, ఒక నిర్ణయానికి రావాలి. ప్రతి విషయాన్ని వెలుగులోనికి తీసుకుని వచ్చినప్పుడు, ప్రతి విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినప్పుడు మనము చక్కని కంక్లూజన్ ఇవ్వడానికి, చక్కని తీర్పును చెప్పటానికి వీలు కలుగుతుంది. అట్టి మాదిరిగా భక్తి విషయంలో కూడా, పరిశుద్ధతలో కూడా, దేవుని కొరకైనటువంటి బ్రతుకు విషయంలో కూడా ప్రతి సంగతిని మనం జాగ్రత్తగా పరిశీలిస్తూ అన్ని విషయాలను పరిగణనలోనికి తీసుకుంటూ దేవుని కొరకు మనము జీవించగలిగితే ఎక్కడా కూడా మనము లోపమునకు గురి కావలసినటువంటి పరిస్థితి ఏర్పడదు, నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడదు, మనము దోషులుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడదు. పరమందున్న తండ్రి ప్రతి సంగతిని కూడా నిశితంగా పరిశీలిస్తాడు. ఆయన తీర్పులోనికి అనేక ఆత్మలను తీసుకుని వస్తున్నప్పుడు గూఢమైనటువంటి ప్రతి సంగతిని ఆయన వెలుగులోనికి తీసుకుని వచ్చి అప్పుడు తీర్పు చెబుతాడు. అంతే తప్ప పై పైన చూచిన దానిని బట్టి తండ్రి ఎప్పుడు కూడా ఒక నిర్ధారణకు రాడు. మనము కూడా అట్టి మాదిరిగా దేవుని సంగతులను పరిపూర్ణముగా గ్రహిస్తున్న వారమై దేవుని కొరకు ఒక చక్కని నిర్ణయాన్ని మనం తీసుకుంటూ దేవుని సేవలో మనం ముందుకు కొనసాగాలి. ఎప్పుడూ కూడా వెలుచూపును బట్టి, పైకి మనకు కనిపించిన దానిని బట్టి, మనం విన్న దానిని బట్టి ఒక నిర్ణయానికి రాకుండా ఆశాంతం పరిశీలన చేసిన వారమై, ప్రతిదానిని నిదానించి కనుగొన్న వారమై అప్పుడు మాత్రమే మాట్లాడడానికి, అప్పుడు మాత్రమే ఒక నిర్ధారణకు రావడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇది మన ఆత్మీయ జీవితానికి ఎంతో అవసరమైనటువంటి కీలకమైనటువంటి సందర్భం. కనుక ప్రియులారా, మీరు ఏ విషయంలోనూ కూడా తొందరపాటుతో ఉండకుండా ప్రతి సంగతిని చక్కగా పూర్తిగా చివరి వరకు పరిశీలన చేసిన వారై అప్పుడు మాత్రమే ఒక నిర్ధారణకు వచ్చి మీ భక్తి జీవితాన్ని చక్కగా ఆరోగ్యవంతంగా ముందుకు నడిపించుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడును ప్రేమామయుడునైనటువంటి మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి ప్రేమకు ఈ సమయమున మీరు మాకు అనుగ్రహించిన ఈ చక్కని సందేశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. మా హృదయాంతరాలను పరిశీలించే దేవా, మీ ఎదుట మేము నమ్మకస్తులముగా మీ చిత్తమును నెరవేర్చేవారముగా ఉండగలుగుటకు మాకు కృపను అనుగ్రహించండి. నాయనా, క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సును మేమును కలిగి ఉండులాగున మాకు ధన్యతను అనుగ్రహించండి. ఏ విషయంలోనూ తండ్రి వెలుచూపును బట్టి తీర్పు తీర్చేవారము కాకుండా ప్రతి సంగతిని జాగ్రత్తగా పరిశీలించువారమై యథార్థతను బట్టి, న్యాయమును బట్టి, మీ సత్యమును బట్టి మేము నడుచుకునగలిగేటువంటి భాగ్యమును మాకు అనుగ్రహించమని హృదయపూర్వకంగా మీ పాదముల దగ్గర మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.